హాయ్ ఫ్రెండ్స్, ఇది Meeru Vinnara? తమిళ స్టార్ హీరో Karthi గారు నటించిన సర్దార్ సినిమాకు సీక్వెల్గా సర్దార్ పార్ట్ 2 రాబోతోంది. కాగా PS Mithran గారు దర్శకత్వం వహిస్తున్నారు ఈ చిత్రానికి. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఆసక్తికర విషయాలను తెలిపారు Karthi గారు. తాను ఏమన్నారంటే, సర్దార్ సినిమా చూశాక చాలా మంది వాటర్ బాటిల్స్లో నీళ్లు తాగేందుకు భయపడ్డారు. అదే విషయాన్ని తెలియజేస్తూ మాకు సందేశాలు పంపారు. ఆ సినిమా అంత స్ట్రాంగ్ మెసేజ్ను ప్రేక్షకుల్లోకి తీసుకువెళ్ళింది. సర్దార్ పార్ట్ 2 చిత్రానికి సంబంధించి మిత్రన్ నాకు కాన్సెప్ట్ చెప్పినప్పుడు షాక్ అయ్యా. ఈ సినిమా ప్రేక్షకులను మరింత భయపెడుతుంది. భారీ బడ్జెట్తో ఈ సినిమాను రూపొందిస్తున్నాం అని అన్నారు Karthi గారు. అలాగే ఈ చిత్రంలో SJ సూర్య గారు విలన్గా నటించగా ఆషికా రంగనాథ్, మాళవిక మోహన్ గార్లు కీలక పాత్రలు పోషిస్తున్నారు.